ఈరోజు జగన్మోహన్ రెడ్డి విర్రవీగుతున్నాడు విశ్వసనీయత గురించి మాట్లాడతాడు ఒక్కసారి వీడియో చూద్దాం ఎంపీ స్థానాలు మనమే తెచ్చుకుందాం ఆ తర్వాత ప్రత్యేక హోదా ఎలా రాకుండా పోతుందో కూడా గట్టిగా చూస్తామని చెప్పి కూడా చెప్పండి ఆ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగే నాటికి అనేది లేకుండా చేసిన తర్వాత ఓట్లు అడుగుతానని చెప్పి ప్రతి ఒక్క కూర్చొని నేను మాటిస్తా ఉన్నా నా సిపిఎస్ మనం అధికారంలోకి వచ్చిన వారంలో చేపించేస్తాను ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున ప్రభుత్వ ఉద్యోగ కూడా విడుదల చేస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తా ఉన్నా రెండు వందల యూనిట్ల వరకు ప్రాజెక్టు రెండు వేల ఇరవై ఒకటి జూన్ నాటికి కంప్లీట్ చేస్తాము ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు నాటికి నీళ్లు ఇచ్చే పరిస్థితి తీసుకొని వస్తానని కూడా ఖచ్చితంగా కూడా చెప్తా ఉన్నాను రెండు వేల ఇరవై మూడు ఖరీఫ్ కు కల్లా ఈ ప్రాజెక్ట్ పూర్తి చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాను రెండు వేల ఇరవై ఐదు ఖరీఫ్ కల్లా ఖచ్చితంగా గోదావరి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసి సమగ్ర సప్లాన్ చట్టాన్ని చట్టబద్ధంగా తీసుకొస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మూడో వంతు నిధులు బీసీలకు కేటాయిస్తాము అని చెప్పి హామీ ఇస్తా ఉన్నాము మీ అందరికి ఇలా ఉట్ నూట ముప్పై తొమ్మిది కార్పొరేషన్లు పెడతామని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తా ఉన్నా పంట వేషం ఉంది పలాని రేట్లకు కూడా పలాని రేట్ అని చెప్పి రేట్లు కూడా ప్రకటిస్తాం గిట్టుబాటు ధరకు గ్యారంటీ ఇస్తాం విజయవాడలో క్యాపిటల్ సిటీని పెట్టడం మనస్ఫూర్తిగా మేము ఆహ్వానిస్తున్నాం ప్రతి కాపు సోదరుడికి నేను ఇవాళ హామీ ఇచ్చి చెప్తా ఉన్నాను చంద్రబాబు నాయుడు గారి ఐదు సంవత్సరాలలో ఏదైతే కాపు కార్పొరేషన్ కోసం నిధులు ఏదైతే కేటాయించాడో ఆ నిధులకు రెట్టి పులుగులు కేటాయిస్తాను అని చెప్పి మీ అందరికీ కూడా హామీ ఇస్తాను ఇది జగన్ అనే నేను మనం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆ చెప్పిన రూపాయలు ఇస్తాడు అని చెప్పి నేరు చెప్పడం మోసమా అని అడుగుతా ఉన్నా సౌమ్యుడిగా పేరు పొందిన ఎంపీని అతి కిరాతకంగా ఇంట్లోకి చొరబడి వడ్డని తీసుకొని నరికి అత్యంత దారుణంగా చంపడం అన్నది ఇంతకన్నా దారుణమైన విషయం ఎక్కడ ఉండదు కరెంట్ ఛార్జీలు బాధుడే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు జరిగేసరికి మందరిని పూర్తిగా తీసేసిన తర్వాత మిమ్మల్ని ఓట్లు అడుగుతామని చెప్పి ఇక మొదలెడు ఇన్నారా మీరు అర్థమైందా విశ్వసనీయత బిడ్డ మాట్లాడితే మీ బిడ్డ మీ బిడ్డ అంటున్నాడు కాదు ఈయన క్యాన్సర్ గడ్డ ఏమన్నాడో చూశారు బీసీలకి అయితే పదహైదు వేల కోట్ల రూపాయలు చెప్పని డెబ్బై ఐదు కోట్ల రూపాయలు పెడతా అన్నాడు డెబ్బై ఐదు పైసలు పెట్ల ఇప్పుడు మాట్లాడుతున్నాడు తొంభై తొమ్మిది శాతం చెప్పిన పనులన్నీ చేశాడంట అంటే ఆ పద్దాలు ప్రపంచంలో ఈ పిహెచ్డీ కాదు నోబుల్ ప్రైజ్ ఇవ్వాలి ఆ పద్దాలు చెప్పడం నోబుల్ ప్రైజ్ ఇస్తే అది జగన్మోహన్ రెడ్డి గారు మనందరం కూడా రికమెండ్ చేయాలి ఆ బద్దాలు చెప్పంలో నోబుల్ ప్రైజ్ ఇవ్వాలని గట్టిగా చప్పట్లు కొట్టి అందరూ చెప్పండి